ఆది అయి అనాది అయి అనంత జ్ఞాన పూర్ణ రూపమై సనాతనం సనాతనం వేదమై సునాదమై సమాజ ధర్మ రక్షణార్థమై సనాతనం సనాతనం నిత్య నూతనం ధర్మకేతనం ఆత్మచేతనం పరమాత్మ దర్శనం సనాతనం. ఆది అయి అనాది అయి అనంత జ్ఞాన పూర్ణ రూపమై సనాతనం సనాతనం వేదమై సునాదమై సమాజ ధర్మ రక్షణార్థమై సనాతనం సనాతనం నిత్య నూతనం ధర్మకేతనం ఆత్మచేతనం పరమాత్మ దర్శనం సనాతనం. ఆది అయి అనాది అయి అనంత జ్ఞాన పూర్ణ రూపమై సనాతనం సనాతనం వేదమై సునాదమై సమాజ ధర్మ రక్షణార్థమై సనాతనం సనాతనం నిత్య నూతనం ధర్మకేతనం ఆత్మచేతనం పరమాత్మ దర్శనం సనాతనం. ఆది అయి అనాది అయి అనంత.
ఇప్పుడు మనం కొలనుపాక టెంపుల్కి వచ్చాం కదా. ఈ కొలనుపాక టెంపుల్లో మనం ఎంట్రీ అవుతున్నప్పుడు మొత్తం ఈ టెంపుల్ యొక్క ఆర్కిటెక్చర్ మొత్తం మనకి మొత్తం స్టోనే, మొత్తం మనం బండరాయి అంటారు కదా, ఆ బండరాయితో మొత్తం కట్టారు ఈ టెంపుల్. ఎగ్జాక్ట్లీ మనం లోపలికి ఎంట్రీ కాగానే మనకి గౌతమ బుద్ధుడు దర్శనం ఇస్తాడు. ఇప్పుడు గౌతమ బుద్ధుడు నుంచి మనం లెఫ్ట్ లోపలికి వెళ్ళాలా. ఈ టెంపుల్ యొక్క హిస్టరీ ఏంది, మరి ఈ టెంపుల్ యొక్క పూర్తి చరిత్ర ఇప్పుడు మనం పంతులతో మాట్లాడదాం. ఇప్పుడు లోపలికి వెళ్ళి మరి నా యూట్యూబ్ ఛానల్లో మీరు చూస్తున్నట్టు నా YouTube channel please subscribe my channel. Thank you so much.
ఇప్పుడు మీరు చూస్తున్న దేవాలయం కొలనుపాక శ్రీ చండీ సమేత సోమేశ్వర స్వామి ఆలయం. ఇది ఒక శివాలయం. ఈ ఆలయాన్ని కట్టి 1000 సంవత్సరాల పైనే అయ్యింది. ఈ దేవాలయం తెలంగాణ రాష్ట్రంలో యాదాద్రి జిల్లా, మునుపు నల్గొండ జిల్లాలో వచ్చేది. ఆలేరు మండలం పరిధిలో ఉంది ఈ దేవాలయం. ఈ ఆలయం హైదరాబాద్ నుంచి 80 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆలేరు నుంచి 7 నుంచి 8 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ దేవాలయం. ఈ ఆలయం ముందు రెండు రాతితో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహాలు మొదట మనకి దర్శనమిస్తాయి. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంది అంటే ఈ దేవాలయం మొత్తం రాతితో నిర్మించడం జరిగింది. ఈ రెండు వినాయక విగ్రహాలకు ఇరుప్రక్కల తెలంగాణ పురావస్తు మరియు ప్రదర్శనశాల శాఖ వారు ఒక రక్షిత స్మారక చిహ్నాన్ని అంటే ఒక బోర్డును ఏర్పాటు చేశారు. అది మీకు చూపిస్తా చూడండి.
ఆలయంలోకి అడుగు పెట్టే ముందు పెద్ద రాతి శిలతో తోరణాన్ని కట్టడం జరిగింది. ఈ శిలా తోరణం దాటి అడుగు పెట్టగానే మనకి ధ్యానంలో ఉన్న బుద్ధుని శిలా విగ్రహం మనకి కనబడుతుంది. స్వయంభూ సోమేశ్వరుడు కొలువైన క్షేత్రం వీరశైవ పంచాచార్యులలో ఒకరైన రేవణ సిద్ధేశ్వరుని జన్మభూమి ఈ కొలనుపాక. బుద్ధునికి ఇరువైపులా ఒకే విస్తీర్ణంలో ఉండే ఉద్యానవనాన్ని 1000 సంవత్సరాల కిందన ఏర్పాటు చేశారంటే ఈ దేవాలయాన్ని ఏ రేంజ్ లో కట్టారో ఊహించుకోండి. ఈ దేవాలయం క్రీస్తు శకం 1070 నుంచి 1126 మధ్య నిర్మాణం జరిగినట్లు భావించబడుతోంది. ఈ బుద్ధుని శిలా విగ్రహం వెనక ప్రతి దేవాలయంలో ఉన్నట్టు ఇక్కడ కూడా రాతితో చెక్కిన ధ్వజస్తంభం మనకి కనిపిస్తుంది. పశ్చిమ చాళుక్య పాలనలో నిర్మించబడి ఉంటుందని చరిత్రకారులు భావిస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్న బుద్ధుని విగ్రహానికి లెఫ్ట్ సైడ్ లో అలాగే రైట్ సైడ్ లో పెద్ద రాతితో చెక్కిన స్తంభాలు మనకి కనిపిస్తాయి. ఈ రాతి స్తంభాల కింద ఏముందో తర్వాత మీకు చూపిస్తా. ఈ ఆలయంలోని ప్రధాన విగ్రహం స్వయంభూ లేదా సోమేశ్వర స్వామి రూపంలో ఉన్న శివుడు మరియు అతని భార్య దేవి చండిక. ఆలయ గర్భగుడిలో ఒకదాని లోపల ఒక పెద్ద సార్షలింగం ఉంది. దీని కారణంగానే ఈ ఆలయానికి 1000 లింగాల గుడి అనే పేరు కూడా వచ్చింది. ఈ రాతి ధ్వజస్తంభానికి ఇరువైపులా వినాయక విగ్రహం మరియు అమ్మవారి విగ్రహాలు మనకి కనిపిస్తాయి. మధ్యలో వీరాంజనేయ స్వామి వారి విగ్రహం మనకి కనిపిస్తుంది. ఈ మూడు విగ్రహాలు కూడా రాతితో చెక్కబడి ఉన్నాయి. మధ్యలో ఉన్న వీరాంజనేయ స్వామి విగ్రహం మిగతా రెండు విగ్రహాల కంటే పెద్దగా ఉంటుంది. ఈ మూడు విగ్రహాల వెనకాలే మనకి రాతితో చెక్కిన ధ్వజస్తంభం మనకి కనిపిస్తుంది. ఈ ధ్వజస్తంభంపై పెద్దగా చెక్కిన వినాయకుని ప్రతిమ మనకి కనిపిస్తుంది. ఈ ధ్వజస్తంభం దాటి ముందుకు వెళ్తే నాలుగు స్తంభాల కింద ప్రశాంతంగా కూర్చున్న రాతితో చెక్కిన నందీశ్వరుడు మనకి దర్శనమిస్తాడు. ఈ నాలుగు స్తంభాల కింద కూర్చున్న నందీశ్వరునికి వానగాని ఎండగాని తగలకుండా పెద్ద పెద్ద రాళ్లతో ఏర్పాటు చేసిన కప్పు ఒకటి మనకి కనిపిస్తుంది. నందీశ్వరుడు ఉన్నాడంటే మనకి అర్థమైపోవాలి నందీశ్వరునికి ఎదురుగానే శివుడు లేదా శివలింగం ఉంటుందని. ఈ నందీశ్వరునికి ఎదురుగానే శివాలయం ఉంది. కాకపోతే ఒక 150 మీటర్ల లోపలికి వెళ్ళాలి. ఇప్పుడు మనం ఈ ఆలయం యొక్క చరిత్ర ఏందో తెలుసుకుందాం. నల్గొండ జిల్లా ఆలేరు మండలంలోని కొలనుపాక వీరశైవ సిద్ధక్షేత్రం. శైవమత స్థాపకుడుగా పూజించబడుతున్న శ్రీ రేణుకాచార్య ఇక్కడ లింగోద్భవం పొంది 1000 సంవత్సరాలు భూమండలం మీద శైవమత ప్రచారం చేసి మళ్ళీ ఇక్కడ లింగైక్యం పొందినట్లు సిద్ధాంత శిఖామణి గ్రంథంలో వ్రాయబడి ఉందని స్థల పురాణంలో పేర్కొనడం జరిగింది. కొలనుపాకలోని సోమేశ్వర ఆలయంలో స్వయంభూ లింగంతో పాటు గర్భగుడిలో రేణుకాచార్యుల విగ్రహం ఉంది. ఆలయం ముందు 4 స్తంభాల మండపం ఉంది. దాని లోపల కాకతీయుల నంది కూర్చొని ఉంది. కొలనుపాక అనేది రేణుకాచార్య జన్మస్థలం అని కూడా నమ్ముతారు. అసలు ఈ రేణుకాచార్య ఎవరు అనగా ఈ గ్రామంలో నివసించే స్వయంభూలింగం నుంచి జన్మించాడని చెప్పబడే గొప్ప వీరశైవ సాధువు. ఆయన వీరశైవాన్ని ప్రబోధించిన తర్వాత అందులో విలీనమయ్యారని చెబుతారు. రేణుకాచార్య వీరశైవ శాఖ స్థాపకుడు మరియు ఆయన మహిళల సాధికారత మరియు దేవాలయంలోకి ప్రవేశం సహా జీవితంలోని అన్ని రంగాలలో వారికి సమాన హక్కుల కోసం పోరాడారు. ఈ కొలనుపాకకు చాలా పేర్లు ఉండేవంట. ఇప్పుడు అవి ఏందో మనం తెలుసుకుందాం. ఈ కొలనుపాకను పూర్వం దక్షిణ కాశీ, బింబావతి పట్నం, పంచకోశ నగరంగా పిలిచేవారట. దీనినే కొల్లియపాక, కొల్లిపాక, కళ్యాపాక ఇలా మొదలైన పేరుతో పిలిచేవారట. ఇక్కడ సోమేశ్వర లింగాన్ని పుట్టులింగం లేక స్వయంభులింగంగా చెబుతున్నారు. ఈ లింగం 4 యుగాల నాడు వెలిసింది. ఇప్పుడు మీరు చూస్తున్న రాతి స్తంభాలపై చెక్కిన విలువైన సంపద శిథిలావస్థకు చేరింది. ఇన్ని వేల సంవత్సరాల శివాలయాన్ని, ఈ దేవాలయంలోని రాతి విగ్రహాలను, రాతితో చెక్కిన విలువైన సంపదను నాశనం చేస్తున్నా అలాగే ఇలాంటి విలువైన సంపదను రక్షిద్దాం అని కానీ లేదా ఇలాంటి పురాతన దేవాలయాలను పునర్నిర్మించి ఈ ఆలయాన్ని పూర్తి వైభవాన్ని తీసుకురావాలన్న రాజకీయ నాయకుడే లేడు తెలంగాణలో. చూస్తున్నారు కదా మీరు, 11వ శతాబ్దం నాటికి సంబంధించిన దక్షిణామూర్తి విగ్రహంతో పాటు కోస్తా పంజర ఇలా ఒకటేమిటి సమస్త హిందూ విగ్రహాలు ఈ దేవాలయంలో నెలకొల్పడం జరిగింది. అందులో ఇంచుమించు అన్ని విగ్రహాలను ముష్కరులు ధ్వంసం చేయడంతో పాటు ఈ దేవాలయంలోని స్తంభాలను నాశనం చేశారు. మళ్ళీ ఇలాంటి దేవాలయాలను పునర్నిర్మించాలంటే తెలంగాణలో ఒక నరేంద్ర మోదీ లాంటి సీఎం తెలంగాణకు ఎంతైనా అవసరం ఉంది. ఇలాంటి పురాతన ఆలయాలను రక్షించి పునర్నిర్మించి మన సనాతన ధర్మాన్ని కాపాడదామని కానీ మన హిందూ ధర్మాన్ని ముందుకు తీసుకువెళ్దామని కానీ ఇప్పుడున్న 2025 సంవత్సరంలో తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్లో పట్టించుకునే ఏ ఒక్క నాయకుడు లేడు. ఇక్కడ మీకు ఒక విగ్రహాన్ని చూపిస్తా చూడండి. ఈ విగ్రహం యొక్క ప్రత్యేకత ఏంది అంటే ఒకే శిలపై 9 విగ్రహాలను చెక్కారు. ఇలాంటి విగ్రహాలు చాలా ఉండేవట. ప్రస్తుతానికి ఇక్కడ ఒకే శిలపై 9 విగ్రహాలను చెక్కిన సప్తమాత్రికల విగ్రహాలను మీకు చూపిస్తా చూడండి. ఈ 9 విగ్రహాలు ఒకే శిలపై చెక్కడం బహు ప్రత్యేకంగా కనిపిస్తాయి ఈ దేవాలయంలో. ఒకే శిలపై 9 విగ్రహాలను చెక్కారంటే ఎంత గొప్ప రాతి సంపదను మనకు అందించారు మన పూర్వీకులు. టెక్నాలజీ లేని సమయంలో కూడా ఇలాంటి విగ్రహాలను అందించారు మన హైందవ మత పెద్దలు. మళ్ళీ మన సనాతన ధర్మం ఉండాలంటే ఇలాంటి పురాతన ఆలయాన్ని పునర్నిర్మించి మళ్ళీ ఈ ఆలయానికి పూర్తి వైభవం తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక దేశం బాగుపడాలన్నా ఒక దేశం నాశనం అవ్వాలన్నా దానికి కారణం రాజకీయ నాయకుడే కారణమని ఆనాడే అన్నాడు చాణక్యుడు. ఇప్పుడు ఇది ఎందుకు చెబుతున్నా అంటే ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్న రాతి విగ్రహాలను ఎంతగా ధ్వంసం చేశారో చూడండి. ఇలాంటి విలువైన రాతి విగ్రహాలను నేలపై పడేసి అగౌరవపరుస్తున్నారు మనను పాలించే రాజకీయ నాయకులు. ఇప్పుడున్న రాజకీయ నాయకులు రాజకీయాల్లోకి వచ్చేది దోచుకుని దాచుకోవడానికి అన్నట్లు ఉన్నారు తప్ప ఇలా వేల సంవత్సరాల దేవాలయాలను పట్టించుకుని శాశ్వతంగా ఉండేలా నిర్మించాలని ఏ ఒక్క రాజకీయ నాయకుడు కోరుకోవడం లేదు. నేను ఎంత చూపించినా ఎంత మొత్తుకున్నా ఏం లాభం, శూన్యమే అని నాకు తెలుసు. అసలు ఈ రోజుల్లో దేవాలయాలను రికార్డ్ చేసి చూపిద్దామన్నా చూసే నాదుడే కాదు, జనాలే లేరు. అసలు ఈ దేవాలయం యొక్క వీడియోస్ వస్తే స్కిప్ చేసేవాళ్ళు తప్ప చూసేవాళ్ళే లేరు. మనము మారము, మనను పాలించే రాజకీయ నాయకులు మారరు. 4 యుగాల్లో ఇక్కడున్న సోమేశ్వర లింగాన్ని ఏ ఏ పేర్లతో పిలుస్తారో ఇప్పుడు చూద్దాం. కృతాయుగంలో స్వర్ణలింగంగాను, త్రేతాయుగంలో రజతలింగంగాను, ద్వాపర యుగంలో తామ్రలింగంగాను పూజలు అందుకుంది. కలియుగంలో శిలాలింగంగా దర్శనమిస్తున్నట్లు స్థల పురాణంలో పేర్కొనడం జరిగింది. ఈ లింగమే రెండుగా చీలి దానిలో నుండి ఆది జగద్గురు రేణుకాచార్య ఉద్భవించి 1000 సంవత్సరాలు భూమిపై వీరశైవ మతాచారం అనగా శివుని పూజించే వాళ్ళని వీరశైవ మతం అంటారు. వీరశైవ మతాచారం చేసి మరల తిరిగి ఇదే లింగంలో లీనమైనట్లు చెప్పబడుతుంది. ఈయనకే రేణుకుడు, రేవణ, నేవన, నేవన సిద్ధేశ్వరుడు అనే పేర్లు ఉన్నాయి. వీరశైవులు పంచపీఠాలలోని శివలింగాలను పూజించేవారు. వీరశైవులు అనగా శివుని పూజించేవారు. పంచపీఠాలుగా ఉన్న 5 శివలింగాలు ఏందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిది ఇప్పుడు మీరు చూస్తున్న కొలనుపాకలోని సోమేశ్వర స్వామి లింగం. ఈ సోమేశ్వర స్వామి లింగం పంచపీఠాలలో మొదటిగా వీరశైవులు పూజించేవారు. రెండవది ఉజ్జయినిలోని సిద్ధేశ్వర స్వామిని, మూడవది కేదార్నాథ్లోని భీమనాథ స్వామిని, నాలుగవది శ్రీశైలంలోని మల్లికార్జున స్వామిని, ఐదవది కాశీలోని కాశీ విశ్వేశ్వర స్వామిని, ఇలా 5 శివలింగాలను వీరశైవులు తమ ఆరాధ్య దైవంగా కొలిచేవారు. మొదట ఈ దేవాలయం ఎంట్రన్స్లో నేను వీడియో చేస్తున్నప్పుడు ఈ దేవాలయంలోని సిబ్బంది నన్ను వీడియో తీయవద్దని వారించారు. ఈ దేవాలయంలోని అర్చకులతో ఈ ఆలయం చరిత్ర చెప్పిద్దాం అనుకున్నా. కాకపోతే ఈ దేవాలయంలో వీడియో తీయడానికి అనుమతించలేదు వాళ్ళు. ఎందుకంటే ఇంతకు ముందుకు వచ్చిన యూట్యూబర్స్ వాళ్ళు వీడియో తీయడం వల్ల వాళ్ళ జాబ్కి ప్రాబ్లం అయిందంట. అందుకే వాళ్ళు నాతో మాట్లాడడానికి అర్చకులు సున్నితంగా వద్దు అని చెప్పారు. ఇంకొక ముఖ్య విషయం ఏంది అంటే ఈ దేవాలయంలో వీడియో తీయడానికి వాళ్ళు నాకైతే పర్మిషన్ ఇవ్వలేదు. అందువలనే ఈ దేవాలయంలో అర్చకులతో మాట్లాడడానికి వీలు కుదరలేదు. అయినా సరే ఈ వీడియో తీసి నా యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నా. ఇప్పుడు మీరు చూస్తున్నది ఒకే లింగంపై 1000 లింగాలను చెక్కిన శివలింగం. ఎడమ వైపు ద్వారం నుంచి వెలుపలికి వస్తే నైరుతిలో కనిపిస్తుంది కోటిలింగేశ్వర ఆలయం. పంచకోశ నగరంగా పిలువబడే ఈ క్షేత్రంలో కోటి లింగాలను ప్రతిష్ఠించే సమయంలో 1000 లింగాలు తక్కువ అవడంతో ఒకే రాయిపై 1000 లింగాలను చెక్కి ప్రతిష్ఠించారంట. అదే ఈ కోటిలింగేశ్వర ఆలయం ప్రసిద్ధికెక్కింది. ఉత్తర ద్వారం గుండా వెలుపలికి వస్తే కాకతీయ కళా సాంప్రదాయంతో నిర్మితమైన మరో శిథిల శివాలయం మన కంటపడుతుంది. సోమేశ్వర ఆలయం అంతా చాళుక్య హోయసుల నిర్మాణ సాంప్రదాయం కలిస్తే ఈ ఆలయ నిర్మాణంలో కాకతీయ శైలి ప్రతిబింబిస్తుంది.
ఆది అయి అనాది అయి అనంత జ్ఞాన పూర్ణ రూపమై సనాతనం.
ఈ కోటిలింగేశ్వర ఆలయం పక్కనే కేతేశ్వర స్వామి ఆలయం నూతన నిర్మాణంగా కనిపిస్తుంది. ఇప్పుడు మీరు చూస్తుంది ఆ స్వామి ఆలయమే. అలాగే కనుచూపు మేర వరకు శిథిలమైన ఒరిగిపోయిన ఆలయ సముదాయాలు ఇక్కడ మనకు కనిపిస్తాయి. ఈ శివాలయానికి ఎదురుగా ఉన్న మేడ మీదకి ఎక్కి చూస్తే పైనుండి ఈ దేవాలయ ఎంట్రన్స్ ఎలా ఉంటుందో చూపిస్తా చూడండి.
ఆది అయి అనాది అయి అనంత జ్ఞాన పూర్ణ రూపమై సనాతనం సనాతనం వేదమై
అలాగే ఈ మేడపై శిథిలమైన గోపురాలు కాకుండా గోపురానికి ఉన్న 4 స్తంభాలు మాత్రమే మిగిలి ఉండడం మీరు చూస్తారు.
సునాదమై సమాజ ధర్మ రక్షణార్థమై సనాతన.
ఈ దేవాలయం ఆవరణ నిండా ఎంతో శిథిలమైన గోపురాలు, శిథిలమైన శాసనాలు, చిత్రమైన విగ్రహాలు మనకి ఎన్నో కనిపిస్తాయి.
ఆది అయి అనాది అయి అనంత జ్ఞాన పూర్ణ రూపమై సనాతనం సనాతనం వేదమై సునాదమై సమాజ
ఈ దేవాలయం పక్కన చిన్న కోనేరు లాగా ఉంది. అందులో నంది నోటి నుంచి నీటి ద్వారా వస్తుంది. ఈ కోనేరు ఎదురుగానే కొన్ని శివలింగాలు ఉన్నాయి. ప్రతి శివరాత్రికి ఈ నంది నోటి నుంచి వచ్చిన నీటితో ఇక్కడ ఉన్న శివలింగాలకు అభిషేకాలు చేస్తారట.
ఆది అయి అనాది అయి అనంత జ్ఞాన పూర్ణ రూపమై సనాతనం సనాతనం వేదమై సునాదమై సమాజ ధర్మ రక్షణార్థమై సనాతనం సనాతనం నిత్యనూతనం ధర్మకేతనం ఆత్మచేతనం పరమాత్మ దర్శనం సనాతనం. ఆది అయి అనాది అయి అనంత జ్ఞాన పూర్ణ రూపమై సనాతనం సనాతనం వేదమై.